హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా పెన్షనర్లు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ మరణించిన సందర్భంలో వారి కుటుంబ సభ్యులు ఈ విధంగా కొన్ని అంశాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుందండి. సర్వీసు పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ మరణించినప్పుడు వారి వారసులు ట్రెజరీ వారికి డెత్ ఇంటిమేషన్ అయితే ఇవ్వాలండి. పెన్షన్ నిలుపుదల చేయమని కోరారు. ఇది నిర్ణీత ఫారంలోనే ఇవ్వాలని లేదు. ఓ తెల్ల కాగితంపై పెన్షన్కు సంబంధించిన పూర్తి వివరాలు, అనగా ఎప్పుడు రిటైర్ అయింది, పీపీఓ నెంబరు, పీపీఓ ఐడి, ఇక సిఎఫ్ఎంఎస్ నెంబరు, పెన్షన్ డ్రా చేయబడినటువంటి బ్యాంకు పేరు, బ్రాంచ్, అదేవిధంగా ఐఎఫ్ఎస్ కోడ్, ఇక సెల్ నెంబరు, చిరునామా వంటి వివరాలతో ఎప్పుడు, ఎక్కడ, ఎందువల్ల మరణించింది మొదలగు వివరాలు తెలియపరుస్తూ ఒక లేఖ సంబంధిత ట్రెజరీ అధికారులకైతే అందజేయాలండి. వారు వెంటనే పెన్షన్ నిలుపుదల అయితే ఖచ్చితంగా చేస్తారు. ఇక పెన్షన్ మరణించిన విషయము ట్రెజరీ అధికారులకు తెలియజేయకపోతే వారు యథావిధిగా పెన్షన్ మంజూరు చేస్తారండి. సర్వీస్ పెన్షనరు, ఫ్యామిలీ పెన్షనర్ మరణించిన తర్వాత కుటుంబ సభ్యులు చట్టరీత్యా తెలిసి కానీ తెలియక కానీ బ్యాంక్ ఏటీఎంలో పెన్షన్ డ్రా చేయరాదు. కొందరు కొన్ని నెలల వరకు కూడా పెన్షనర్ మరణించిన విషయం ట్రెజరీ అధికారులకు అయితే తెలియకపో తెలియజేయకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. చనిపోయిన విషయం తెలియ చేయటం వల్ల చనిపోయిన రోజు వరకు కూడా పెన్షనర్ ఖాతాకి ట్రెజరీ వారు జమ చేసి ఆపై పెన్షన్ నిలుపుదల చేస్తారు. తర్వాత ఫ్యూచర్ ఛార్జీలు ఏవేవి అరియర్స్ రావాల్సి ఉంటే అవి ఫ్యామిలీ పెన్షనర్ లేదా వారసుల ఖాతాల్లో అయితే చెల్లిస్తారండి. ఇక మనం డెత్ ఇంటిమేషన్ తెలియచో ట్రెజరీ వారు యథావిధిగా ప్రతి నెల పెన్షన్ ఖాతాకు జమ చేస్తారు. ఆపై మనం తెలియజేస్తే అప్పటి వరకు అదనంగా చెల్లించిన మొత్తం చలానా రూపంలో తిరిగి ట్రెజరీకి జమ చేయవలసిన పరిస్థితి అయితే ఉంటుందండి. ఇక ఫ్యామిలీ పెన్షన్ వంటివి మంజూరు కావు. డెత్ విషయం మనం తెలియకుండానే అమౌంట్ అందితే పెన్షన్ వచ్చేస్తుంది కదా అనుకుంటే తదుపరి లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వవలసి గడువు వరకు కూడా పెన్షన్ వస్తుంది. కానీ ఈ విషయం తెలిసిన తర్వాత పెన్షన్ డ్రా చేసిన వారిపై క్రిమినల్ కేసులు కూడా రిజిస్టర్ చేస్తారండి. ఇక సర్వీస్ పెన్షన్ మరణించినప్పుడు జీవించి ఉన్న ఫ్యామిలీ పెన్షన్ ఒక అప్లికేషన్ మరణ ధృవీకరణ పత్రము జతపరచు ట్రెజరీ అధికారి గారికి దరఖాస్తు పెట్టినచో అంత్యక్రియ ఖర్చులకి మంజూరు చేస్తారండి. ప్రస్తుతం పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు నుంచి అనుసరించి అంత్యక్రియ ఖర్చుల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు మంజూరు చేస్తారు. పదహైదు ఐదు రెండు వేల ఇరవై రెండున ప్రభుత్వం పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు అమలుపై జీవో నెంబర్ నూట ఐదు ప్రకారం ఈ విధంగా ఛార్జీలు వచ్చేసి ఇరవై ఐదు వేలుగా ఉత్తర్వులు అయితే జారీ చేస్తుందండి. ఇప్పటి వరకు ఉన్న పదహైదు వేలు లేదా నెల పెన్షన్ ఏది ఎక్కువైతే దానిని చెల్లిస్తారండి. ఇక సర్వీసు పెన్షనర్ జీవించి ఉండి ఫ్యామిలీ పెన్షనర్ మరణించిన సందర్భంలో కూడా అంత్యక్రియ అంత్యక్రియ ఖర్చులు అయితే మంజూరు చేశారు. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే డెత్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత చనిపోయిన సర్వీస్ పెన్షనర్కి ఏజీ కార్యాలయం నుంచి మంజూరైన పీపీఓ చనిపోయిన సర్వీస్ పెన్షన్కి పీపీఓలో నోట్ చేయబడినటువంటి ఫ్యామిలీ పెన్షనర్ తమకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని సంబంధిత ఎస్టీఓ గారికి పూర్తి వివరాలతో తన బ్యాంకు అదేవిధంగా ఖాతా వివరాలు తెలుపుతూ లేఖ వ్రాస్తూ death certificate original, P P O original, అర్హత ఉన్న ఫ్యామిలీ పెన్షనర్ వారి ఆధార్ జిరాక్స్, బ్యాంకు ఖాతా పాస్బుక్ మొదటి పేజీ స్టేట్మెంట్ లేదా కన్సీల్డ్ చెక్కు జత చేసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని వ్రాతపూర్వకంగా తెలియజేసి ఫ్యామిలీ పెన్షన్ అయితే పొందవచ్చండి. ఈ విధంగా అప్పుడు కూడా చెల్లించబడుతుంది. ఇక సర్వీస్ పెన్షన్ మరణించిన సందర్భంలో ఫ్యామిలీ ఫ్యామిలీ పెన్షన్ మంజూరు కొరకు కొన్ని జత చేయవలసిన సర్టిఫికెట్లు గమనించినట్లయితే సర్వీస్ పెన్షన్ మరణ ధృవీకరణ పత్రము, family pension Aadhaar card xerox copy, family pensioner వ్యక్తిగత bank account passbook xerox, PAN card xerox ఇదైతే తప్పనిసరి కాదండి. ఇక వ్యక్తిగత అభ్యర్థన పత్రము, అదేవిధంగా ఏబిసిడి ఫారము, ఇక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్స్, అదేవిధంగా ఫ్యామిలీ పెన్షనర్ జీవించి ఉన్న సర్వం సందర్భంలో ఇది కూడా తప్పనిసరి కాదండి. ఇక ఒరిజినల్ పెన్షన్ పేమెంట్ ఆర్డరు, ఇక సర్వీస్ పెన్షన్ యొక్క ఫ్యామిలీ పెన్షన్ ముందే మరణించిన వారు తదనంతరం వచ్చే క్లెయిమ్స్ చెల్లింపుకు నామినీ నియమిస్తూ సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే నామినీని నియమించుకునే సదుపాయం అయితే ఉందండి. దీనికి గాను వారు సంబంధిత ట్రెజరీ అధికారికి నామినేషన్ ఏ ఫారం రెండు కాపీలు అందించినచో వారు ఓకే చేసి ఒక కాపీ తిరిగి అయితే ఇస్తారు. అట్టి కాపీ ఉన్నచో వారు వారసులు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఫ్యూచరల్ ఫ్యూనరల్ ఛార్జీలు చెల్లించమని కోరుతూ పై విధంగా లేఖ అయితే రాస్తూ దానికి death certificate, P V O P P O original, వారి ఆధార్ జిరాక్స్, బ్యాంకు పాస్బుక్ మొదటి పేజీ ఇవన్నీ కూడా జత చేసి ఫ్యూనరల్ ఛార్జీలు అరియర్స్ అయితే పొందవచ్చండి. ఇక నామినీ నామినీ లేనిచో ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో అయితే తీసుకోవాలండి. దాని ఆధారంగానే అందుబాటులో ఉన్న చనిపోయిన పెన్షనర్లు కుటుంబ వారసులు అందరూ కూడా కలిసి వారిలో ఒకరికి ఫ్యూనరల్ ఛార్జీలు అరియర్స్ వైగారాలు చెల్లించుటకి అథరైజేషన్ ఇస్తూ నోటరీ అడ్వకేట్ జారీ చేయబడితే నోటరీ అఫిడవిట్, అథరైజ్ చేయబడ్డ వారి ఆధార్ జిరాక్స్, బ్యాంకు ఖాతా పాస్బుక్ మొదటి పేజీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎస్టీఓ గారికి అయితే ఇవి ఇచ్చి కూడా పొందవచ్చండి. ఇక ముఖ్యంగా సర్వీస్ పెన్షనర్లు లేదా ఫ్యామిలీ పెన్షనర్లు ఇరువురు కూడా మరణించో వారి వారసులు కుమారులు అయితే ఇరవై సంవత్సరాల వయసు వరకు కూడా లేదా సంపాదన వచ్చేంత వరకు కూడా ఏది ముందైతే అప్పటి వరకు కూడా, కుమార్తెలైతే ఇరవై సంవత్సరాల వయసు వరకు లేదా వివాహం లేదా సంపాదన ఏది ముందైతే అన్ని టైం లిమిటెడ్ పెన్షన్ మంజూరు చేస్తారండి. ఏ ఆధారం లేని పెళ్లి కాని కుమార్తెలు, భర్తను కోల్పోయిన విడోలు, డైవర్సీ డాటర్స్ ఫ్యామిలీ పెన్షన్కి అయితే అర్హులండి. ఈ విధంగా ఇవన్నీ కూడా అందరూ గమనించాలి విషయాన్ని. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.